ಇಲ್ಲ ಮಾವ ಆಗಲು ಸುಟ್ಟಾಯ್ತು ನನ್ನ ಕೈ ಮಾಡಿ ಕೈ ಮಾಡಿ ಕೈ ಮಾಡಿ ಹಾಡಾಡತನ ಏ ಅವ್ವಿ ಕೈ ಮಾಡಿ ಹಾಡಾತ್ತಿಲ್ಲವ ನಿನ್ನ ಅಮ್ಮತ್ತ ಕೈ ಮಾಡಿ ಹಿಂದೆ ಹೋಗೋ ಬಾಣಾತನ ಏ ಇಲ್ಲ ಮಾ ನಿನ್ನ ಅಯ್ಯೋ ನಿನ್ನ ಹೆಸರು ಏನು ಯಾವುದು ಹಾ ಅಪ್ಪ ಅಣ್ಣನ ಏ ಅಣ್ಣನ ಹೆಸರು ಏನು ನಿತ್ತು ಏ ಶಡ್ ಶರ್ಟ್ ನಿತ್ತು ತಾರ ಅಂಗ ನೀವು ಅಯ್ಯ ಅವನು ಶರ್ಟ್ ನೋಡಿ ಇಲ್ಲಿ

దమ్ ಬೇಕన్నల్ మాట ఏ దమ్ అలదు దమ్ దమ్మా ఆ గొతితి ఏయరా ఏంది నీకు ఏంది గొతితి లవ్కి మరి అన్నా హ్యాంగే ఏ సమాచారం నిందు ముందు హోగాడు బాळा విడ బౌ కరస్తావ్ చూడొ మత్తవ ఏ అలా ఏను అల్లో ఏంది లవ్ మరి అన్నా ఎస్నే క్లాస్ ని ఏనే ఏ హాగాల ఎస్నే క్లాస్ ಅಂತ కేలాగతినే నాకు మూనే క్లాస్ ఫస్ట్ ఇయరా నేను ಅದకే ಗೊತ್ತైతిది 6th క్లాసికే స్టార్ట్ ఆగిର୍తితి నిమ్ లవ్దు హా ಅದకే ఇట శాండే మోస్ట్లీ కన్నడసాలె ಹುಡುగుర్ నువ్వు అవుదలా కన్నడసాలెవా ಜಾస్తి మాటడవు హా హా యాది నేలి శాది నౌడు మామ ବଡିର୍ବେକ నిన్న